దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రతిరోజు కూడా ఈ యొక్క దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దేవుని వాక్యము ద్వారా బలపడాలని దైవ సేవకుడుగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు దైవ వర్తమానము, దేవుని యొక్క వాక్య సందేశం పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట ఇరవైవ కీర్తనలో మొదటి వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖన భాగములో మరి దావీదు భక్తుడు తన శ్రమలో, తన బాధలో, తన ఇబ్బందుల్లో దేవునికి మొరపెట్టాడట. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నీవు ఏ బాధలోనైనా, ఏ శ్రమలోనైనా, ఏ ఆపదలోనైనా ఉన్నావా? నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టడం. ప్రియులారా, నీకున్న శోధన కావచ్చు, నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, నీవు చేయవలసిన పని ఏంటంటే నీవు దేవునికి మొరపెట్టు. నువ్వు దేవునికి ప్రార్థన చేయి. మన దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. ఆనాడు దావీదు భక్తుడు ప్రియులారా, ఆయనకు వచ్చిన ప్రతి ఆపదలో, ప్రతి శ్రమలో దేవునికి మొరపెట్టేవాడు. దావీదు చక్కగా చెప్తున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని. మరి నీవు నీ శ్రమలో, నీ శోధనలో నువ్వు దేవునికి ప్రార్థన చేస్తున్నావా? నువ్వు దేవునికి మొరపెడుతున్నావా? నీకు ఏ ఆపదనైనా ఉండొచ్చు, నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, నీవు మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ మొర దేవుడు ఆలకిస్తాడు. కనుక ప్రియులారా, దేవుడు ప్రార్థన చేయమంటున్నాడు, కానీ అనేక సార్లు మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడవ వచనంలో మనం చూస్తే దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చదని అంటున్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ ఆపదలోనైనా ఉన్నావా? నువ్వు ఆలస్యం చేయకుండా దేవునికి మొరపెట్టు. నువ్వు ఏ శోధనతోనైనా బాధపడుతున్నావా? నువ్వు దేవునికి మొరపెట్టు. నీకున్న శారీరకమైన రోగము కావచ్చు, లేక మానసికమైన ఏ ప్రాబ్లము కావచ్చు, నీకున్న ఏ సమస్య అయినా కావచ్చు, ప్రతి సమస్య ప్రార్థనతోనే పరిష్కారం జరుగుతుంది. ఎందుకంటే దేవుడే అంటున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు అంటున్నాడు. మనకు ముందున్న భక్తులు వాళ్ళ శోధన సమయంలో, వారి శ్రమకాలములో వాళ్ళు దేవునికి మొరపెట్టారు. ప్రియులారా, ప్రియులారా, ఈనాడు నీవు ఏ ఆపదలోనైనా ఉన్నావా? నీవు కూడా దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. నలభై ఆరవ కీర్తనలో మనం చూస్తే దేవుడట ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, నలభై ఆరవ కీర్తనలో మొదటి వచనంలో మనం చూస్తే ఆ మాట కనబడుతూ ఉన్నది. ఆపత్కాలములో నమ్ముకొనదగిన దేవుడు మన యేసయ్య. ప్రియులారా, ఆయన శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ఎంతో మందిని బాగు చేశాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు తన దగ్గరికి వచ్చిన ప్రతి రోగిని స్వస్థపరిచాడు. ప్రతి అపవిత్రాత్మను వెళ్ళగొట్టాడు. ఆయన ఆయన అన్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మన ప్రార్థన ఆలకించేవాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును అన్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీవు ఏ విషయంలో నీవు బాధపడుతున్నావా? నువ్వు శోధనతో ఉన్నావా? ఆపదలో ఉన్నావా? నీవు మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. దావీదు మహారాజు అయితే తనకు ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయన మోకరించి ప్రార్థన చేసే వ్యక్తి, దేవునికి మొరపెట్టే వ్యక్తి. ప్రియులారా, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనమందరము కూడా యేసయ్య బిడ్డలుగా జీవిస్తున్నామా? మన కుటుంబాలలో ఈనాడు ఏ శోధనైనా ఉన్నదా? మీరు ప్రార్థన చేయండి. యేసయ్య గొప్పవాడు, శక్తిమంతుడు, మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. దావీదు ప్రతి విషయంలో కూడా ఏ శ్రమ వచ్చినా దేవునికి మొరపెట్టాడు. మరి నీవు ఏ ఆపదలోనైనా ఉన్నావా? నువ్వు దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు నీ మొర కూడా వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన అందరిని ప్రేమించినవాడు, అందరి కోసం ప్రాణం పెట్టినవాడు. యేసయ్య ప్రేమామూర్తి, కరుణామూర్తి. మన మొర వినడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు, మన ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ ఆపదలోనైనా, ఏ శ్రమలోనైనా, ఏ శోధనలోనైనా నీవు ఉన్నావా? నువ్వు ఆలస్యం చేయకుండా దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు నీ మొర వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు.
అడుగుడు మీకు ఇవ్వబడును, వెదుకుడు మీకు దొరుకునని చెప్పిన దేవుడు, అడుగు ప్రతి వాడు పొందునని చెప్పిన దేవుడు నీ మొర వినలేడా? నీ ప్రార్థన ఆలకించలేడా? ప్రియా సహోదరి సహోదరుడా, ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థన గనక, ప్రార్థనే మన గొప్ప ఆయుధము గనక, ప్రతిరోజు ప్రతి దినము నీవు నీకు ఏ సమస్య వచ్చినా నువ్వు దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చదని అంటున్నాడు. దావీదు ప్రతి విషయంలో దేవునికి మొరపెట్టినట్టుగా మనము కూడా ప్రతి విషయంలో దేవునికి మొరపెడదాం. మన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. అట్టి గొప్ప కార్యాలు ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి రోజు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఆనాడు దావీదు మహారాజు తనకు వచ్చిన శ్రమల్లో, కష్టాల్లో నీకు మొరపెట్టాడు నాయన. అతని ప్రార్థన మీరు విన్నారు. శ్రమల నుంచి, కష్టాల నుంచి మీరు విడిపించిన దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న వారు కూడా ఎవరెవరు ఏ ఆపదలో, ఏ శ్రమలో, ఏ శోధనలో ఉన్నారు నాయన, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా ప్రతి ఒక్కరు కూడా నాయన నీ బిడ్డలు నీకు మొరపెట్టేవారుగా, ప్రార్థించేవారుగా నాయన ప్రార్థన పట్ల ఆసక్తి ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. దేని గురించి చింతపడకుండా ప్రభువా ప్రతి విషయంలో నీకు మొరపెట్టడానికి కృప చూపండి. మీరు కరుణామయుడు, ప్రేమామయుడు అయ్యా యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. ఏ శ్రమలో, ఏ శోధనలో ఉన్నా వారిని విడిపించండి. దేవానికి స్తోత్రాలు. ఎల్లప్పుడూ నీకు మొరపెట్టేవారుగా, మా దేవుడు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడని ప్రతి ఒక్కరు నాయన ప్రతి విషయంలో నీకు మొరపెట్టేవారిగా సిద్ధపరచమని, ప్రతి ఒక్కరికి ప్రార్థనా జీవితాలు మీరు అనుగ్రహించమని యేసునామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రార్థనా పరులుగా నిలబెట్టునుగాక.